ఎన్ఐఆర్డీలో గంత గొప్ప పథకాలు తయారవుతున్నాయి అంటున్నారు. మీరు సర్పంచ్గా గెలిస్తే మీ ప్రణాళిక ఏంటి?
నేను గెలిస్తే ఏం చేస్తాననే విషయం చాలా నా దగ్గర స్పష్టమైన ప్రణాళిక ఉంది. ఎందుకంటే ఈ గ్రామం యొక్క వనరులు, గ్రామం యొక్క ఆర్థిక స్థితిగతులు, ప్రజల యొక్క ఆరోగ్యం, ప్రజల యొక్క చదువులు, ఇవన్నీ నాకు స్పష్టంగా తెలుసు. సో దాన్ని బట్టి నేను స్పష్టమైన ప్రణాళిక తయారు చేసుకోవడం జరిగింది. ఇది స్పష్టమైన ఎజెండా ఉంది ఇందులో, అంటే స్పష్టమైన ఒక మేనిఫెస్టో ఉంది. ఇది స్పష్టంగా అంటే ఫస్ట్ ప్రియారిటీ ఎడ్యుకేషన్ పైన ఇస్తున్నాం. సెకండ్ ప్రియారిటీ వచ్చి హెల్త్, అంటే మన అండ్ హ్యూమన్ హెల్త్ స్పెషల్ అందులో. థర్డ్ వచ్చేసి హార్టికల్చర్, ఏది హార్టికల్చర్ డెవలప్మెంట్ అంటే గ్రామీణ ఉద్యాన వ్యవసాయం ఎలా ఉంది దానిపైన ఇలా ఉన్నాయి. అయితే మొదటగా నేను మాట్లాడేది ఏమంటే ఈ ఈ మేనిఫెస్టోని గ్రామస్తులకు నేను వివరిస్తాను ఈ మీ ఛానల్ ద్వారా. ఇదివరకు చాలామంది గ్రామస్తులకు చెప్పడం జరిగింది, పబ్లిసిటీ చేయడం జరిగింది. మీ ఛానల్ ద్వారా కూడా నేను తెలియపరచాలనుకుంటున్నాను. అయితే ఇక్కడ పిల్లల ఎడ్యుకేషన్ అనే అంశంలో నేను తీసుకుంటున్న నిర్ణయం ఏంటంటే, పిల్లల ఎడ్యుకేషన్ ఇన్ఫాంట్ దశ నుండి ఇన్ఫాంట్ దశ నుండి పిహెచ్డి వరకు స్పష్టంగా క్లారిటీ ఉండాలి ఆ పేరెంట్స్కి కానీ, లేదంటే ఆ పేరెంట్ ఆ కుటుంబానికి ఆ విద్యపరంగా సలహా ఇచ్చే వాళ్ళు కానీ, అదే సర్పంచ్ కావచ్చు, ఆ పేరెంట్ కానీ స్పష్టమైన అవగాహన ఉన్నప్పుడే ఆ పిల్లలు ఒక సరైన దిశలో వెళ్తారు. అంటే శిశు విద్య నుండి డిగ్రీ వరకు ఇంగ్లీష్ మీడియం చదువు ఉండాలి.